చేసిన, అవమానపరిచిన, నిందల పాలు చేసిన, కూడా కూడా ఉన్నటువంటి గోతులు తవ్విన, నాలో ఉన్నవాడు జీవించాను కనుకనే ఇప్పటికి నేను బ్రతికి ఉన్నాను. నేను గొప్ప సాక్ష్యం. నాలో ఉన్న దేవుడు గొప్పవాడని నమ్మి విశ్వాసంతో జీవించాను కనుకనే నన్ను ఈ విధంగా నిలబెట్టాడు, ఈ విధంగా స్థిరపరిచాడు, ఈ విధంగా అభివృద్ధి. నీలో లేదా? తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేపుకొస్తున్నారు. వెదజల్లి అభివృద్ధికి వచ్చేవారు కలరు. అభివృద్ధికి వచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలంటే వెదజల్లు దేవుని పని విషయంలో, దేవుని పరిచర్య కొరకు. ఆది సంఘ బిడ్డలు వారి ఆస్తులు అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పోశారు. మీరు చేయండి అయ్యా సేవ, ఆత్మలు సంపాదించండి అయ్యా, సంఘాలు కట్టండి అయ్యా, మందిరాలు కట్టండి అయ్యా, రోగులను బాగు చేయండి అయ్యా, దెయ్యాలు వెదలగొట్టండి అయ్యా, సువార్త చెప్పండి అయ్యా అని వాళ్ళు సహకరించి వెదజల్లారు, వెదజల్లారు, వెదజల్లారు కనుకనే సువార్త అభివృద్ధికి వచ్చింది. వెదజల్లిన వారు దీవించబడ్డారు. మరి నీ పరిస్థితి ఏమిటి? నీ పరిస్థితి ఏమిటి? నీ పరిస్థితి ఏమిటి? అందుకని తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేపుకొచ్చేవారు కలరట. అన్ని అప్పులే, అన్ని కొరతలే, అన్ని సమస్యలే, అన్ని ఇబ్బందులే, అన్ని కలవరాలే, అన్ని రోగాలే, అన్ని బాధలే. కారణం, నీ ఆత్మీయ జీవితం దేవునికి ఇష్టంగా లేదు. భ్రష్టత్వం కలిగింది, విశ్వాసాన్ని కోల్పోయావు. ఆదివారం ప్రార్థనకి కులక్రైస్తవురాలుగా వస్తున్నావు. శనివారం విజ్ఞాపన లేదు నీకు. బుధవారం పగలు ఉపవాస ప్రార్థన లేదు నీకు. కుటుంబ ఉపక్షేమాల ప్రార్థన లేదు నీకు. సబ్బురాత్రి ప్రార్థన లేదు నీకు. దరిద్రత అందుకే పట్టుకుంది, దరిద్రత వెంటాడుతుంది. ఆత్మీయ జీవితం విషయంలో శ్రద్ధ చూపు. అప్పుడు నీలో ఉన్న గొప్ప దేవుడు గొప్ప కార్యం చేసి నిన్ను భాగ్యవంతురాలుగా, ఐశ్వర్యవంతురాలుగా, పరలోక రాజ్యానికి వారసురాలుగా చేస్తాడు. కృప దేవుడు మనకి ఇచ్చేలాగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, జీవాధిపతి, ప్రతి ఒక్కరితో సూటిగా మాట్లాడారు. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులని మాట్లాడారు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక మీరు ఆ లోకంలో ఉన్నవాడిని జయించి ఉన్నారు మాట్లాడారు. లోక సంబంధులుగా ఉండొద్దు, ఆత్మ సంబంధులుగా ఉండమని మాట్లాడారు. కుల క్రైస్తవులుగా ఉండొద్దు, మత క్రైస్తవులుగా ఉండొద్దు, ఆచార క్రైస్తవులుగా ఉండొద్దు. అయ్యా, నిజమైన క్రైస్తవులుగా ఉండమని మాట్లాడారు ప్రభువా. నిజమైన క్రైస్తవుడు అబద్ధం ఆడడు, బూతులు మాట్లాడడు, దోచుకోడు. నిజమైన క్రైస్తవుడు ప్రార్థన మానడు. నిజమైన క్రైస్తవుడు యథార్థవంతుడు ఉంటాడు కనుక యథార్థవంతులకు నేను ఏ మేలు చేయక మాననని మీరు మాట్లాడారు.
ఎవరైతే యథార్థవంతులు ఉంటారో వాళ్ళకు మేలు చేస్తున్నా ప్రభువా. సంఘ బిడ్డలు యథార్థవంతులుగా ఉండి నీ ఆశీర్వాదం పొందే భాగ్యం దయచేయండి, నీ దీవెన పొందే భాగ్యం దయచేయండి, నీ కృపలో బలపరచండి. ఈనాడు చాలా మంది నాయన తగిన దానికైనా తక్కువ ఇచ్చి లేమికొచ్చేవారు కలరున్నారు. ఆత్మానుసారంగా దరిద్రులుగానే ఉంటున్నారు. ఆత్మానుసారంగా ప్రభు లేమికొస్తున్నారు. శరీరానుసారంగా 4 రూపాయలు సంపాదిస్తున్నారు కానీ, ప్రకృతి పరంగా 4 అయ్యా రూపాయలు సంపాదిస్తున్నారు కానీ ఆత్మ సంబంధంగా వారు దరిద్రులే అన్నారు. ఆత్మ సంబంధంగా లేమికొచ్చారన్నారు. ఆత్మ సంబంధంగా లేమికొస్తే ప్రభువా నిత్య జీవం పొందలేము కనుక ఆత్మానుసారంగా జీవించే భాగ్యం సంఘ బిడ్డలకు నాకు మాకు దయచేసి, నాలో ఉన్నవాడు గొప్పవాడనే విశ్వాసము అనుగ్రహింపజేసి నీ చిత్తానుసారంగా నడుపుట మాకు నేర్పించి నూతన సంవత్సరంలోనికి ఉపవాస ప్రార్థనలో వాగ్దానం కోసం కనిపెట్టుకుని ప్రార్థనలో మేము ఉండి నీ శ్రేష్టమైన వాగ్దానం పొందే భాగ్యం నాకు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకు సదాకాలము తోడు నడిపి దీవించి బలపరచును గాక. సీయోనులో నుండి యెహోవా మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రార్థన ఆలకించిన దేవునికి రెండు చేతులు పైకి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.